ఒక ముస్లిం ఎడల మరొక ముస్లింకు ఆరు బాధ్యతలు ఉన్నాయి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచినారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ఉపదేశించారు: ఒక ముస్లింకు మరొక ముస్లిం ఎడల ఆరు బాధ్యతలు ఉన్నాయి. అవేమంటే, ఒకటి, అతన్ని కలుసుకున్నప్పుడు, నువ్వు అతనిని చూసినప్పుడు సలాం చెయ్యి. అంటే సోదరులారా, ఒక ముస్లిం మరొక ముస్లింను కలిసినప్పుడు లేదా చూసినప్పుడు వెంటనే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సలాం చెయ్యమని ఆదేశించారు. రెండవ బాధ్యత, అతనెప్పుడైనా నిన్ను ఆహ్వానిస్తే ఆహ్వానాన్ని స్వీకరించు. ఎవరైనా ముస్లిం మమ్మల్ని ఏదైనా విందుకు ఆహ్వానిస్తే వెంటనే దానిని స్వీకరించమని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆదేశించారు. ఇది కూడా సున్నత్ అవుతుంది. ఇకపోతే మూడవ ఆదేశం, అతనెప్పుడైనా సలహా కోరితే శ్రేయోభిలాషిలా అతనికి మంచి సలహా ఇవ్వు. ఎవరైనా మమ్మల్ని మంచి కోరి సలహా అడిగితే మంచి సలహానే ఇవ్వాలి గాని వ్యతిరేకంగా ఏదైనా చెడు సలహా ఎట్టి పరిస్థితిలో ఇవ్వకూడదు. ఈ విధంగా ఆచరించడం కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక సున్నత్ను ఆచరించినట్టుగా అవుతుంది సోదరులారా. నాలుగవ ఆదేశం, అతనెప్పుడైనా తుమ్మిన మీదట అల్హమ్దులిల్లా అని అంటే సమాధానంగా నువ్వు యా రహ్మకుముల్లా అని పలుకు. ఇది కూడా ఒక సున్నత్ అవుతుంది సోదరులారా. ఇకపోతే ఐదవ ఆదేశము, అతను రోగస్తుడైతే నువ్వతన్ని పరామర్శించు. ఎవరైనా మన సోదరులు రోగ స్థితిలో ఉండి రోగస్తులుగా ఉంటే వెంటనే వాళ్ళ ఇంటికి పోయి లేదా ఆసుపత్రికి పోయి పరామర్శించడం కూడా ఒక సున్నత్ ఆచరణ అవుతుంది సోదరులారా. ఇది ఐదవ ఆదేశము. ఇకపోతే ఆరవ ఆదేశము, అతను మరణిస్తే నువ్వు అతని అంత్యక్రియలలో పాల్గొను. నా ప్రియమైన సోదరులారా, ఇక్కడ ఎవరైనా మరణిస్తే వాళ్ళ అంత్యక్రియలలో పాల్గొనడం కూడా ఎంతో పెద్ద పుణ్యకార్యం అవుతుంది సోదరులారా. అలాగే ఇది సున్నత్ కూడా అవుతుంది. ఈ విధంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఆరు ఆచరణలు ఒక ముస్లిం మీద మరో ఒక ముస్లింకు ఉన్న బాధ్యత అని తెలియపరిచినారు.